Nellore నగరంలోని కరెంట్ ఆఫీస్ సెంటర్ సమీపంలో హై స్కూల్ అంగరంగ వైభవంగా మహా నగరాలకు దీటుగా అట్టహాసంగా టిడిపి రూరల్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. మరో ఏపీ స్కూల్స్ ప్రాజెక్ట్ డైరెక్టర్ బువ్వ రామలింగయ్య మరియు ముఖ్య అతిథులుగా కొందరు అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మహానగరాలకు దీటుగా ఇటువంటి స్కూళ్లను ఏర్పాటు చేయటం ఎంతో శుభ పరిణామం అని తెలిపారు. తమ స్కూల్ నందు నర్సరీ నుండి ప్రత్యేకమైన విద్యను అభ్యసించే దిశలో నాణ్యమైన విద్య అందించే లక్ష్యంతో ముందుకు కొనసాగిస్తామని, ఐ అంటే ఇంటెలిజెంట్ విద్యార్థులను తయారు చేయడమే అని కార్యనిర్వాహకులు, స్కూలు యాజమాన్యం, school correspondent VR Shyamsundar, principal VR Margaret పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో గోకుల్ రత్న వీర్ ట్రస్ట్ సెక్రటరీ వీరత్న సుజన్, స్కూల్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది, స్థానికులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
అడ్మిషన్ జాయిన్ చేయడానికి వచ్చినటువంటి పేరెంట్స్, తల్లిదండ్రులకు, సో వాళ్ళందరికీ కూడా నా యొక్క welcome కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ ఇనాగ్రల్ ఫంక్షన్ ఒక ప్రీషియస్ డే. సో దానికోసం వచ్చినటువంటి మన గౌరవనీయులైనటువంటి శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మన టీడీపీ సీనియర్ నేత. సో ఆయన మా ఈ యొక్క స్కూల్ని ఇనాగ్రల్ ఫంక్షన్కి, తను ఇనాగ్రల్ ఫంక్షన్కి వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. సో అలాగే ఈ స్కూల్ గురించి చెప్పాలంటే, ఈ school is the I school. The I school అంటే the intelligent school. The intelligent school educated by the Edumeta. Edumeta is a kind of systematic program which gives a full support for the children in taking care of children and also in taking care of the learning, in of that learning. So and also ఇక్కడ పిల్లలకి సంబంధించినటువంటి ఆట ఆడుకోవడానికి కానీ, వాళ్ళు ఆడుకోవడానికి ప్లస్ ఫన్గా ఫీల్ అవడానికి, సో మన దగ్గర ఎన్నో ప్లే ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో వాటన్నింటిని కూడా వాళ్ళు ఎంతో ఉపయోగించుకొని ఎంతో సంతోషంగా వాళ్ళు నేర్చుకోవచ్చు. సో దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే మనం రియల్ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అని, అంటే జనరల్గా మనం పిల్లలకి మామూలు టర్మ్స్లో నేర్పిస్తూ ఉంటాం, జస్ట్ లెర్నింగ్లోనే మామూలు. కానీ ఇక్కడ ఏంటంటే రియల్ యాక్టివిటీ బేస్డ్, అసలు రియల్గా రియల్ యాక్టివిటీస్ని మనం రియల్గా ఎట్లాగా వాళ్ళకి చూపించగలమో, సో ఆ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అనేది ఈ యొక్క హై స్కూల్లో ప్రత్యేకత అనమాట. సో ఇక్కడ ఓన్లీ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏ కాకుండా దాంతో పాటు మనం అడిషనల్గా ఫిన్లాండ్కి, సింగపూర్కి సంబంధించినటువంటి కొన్ని స్పెషల్ టెక్నిక్స్ ఫర్ లెర్నింగ్ అనేది తీసుకొని దాన్ని మనం ఇక్కడ పిల్లల పైన పిల్లలు ఫన్గా ఇంకా ఫన్గా ఫీల్ అవ్వడానికి మనం చేస్తున్నాం. సో ఈ యొక్క స్కూల్ని ఆరంభించడానికి మాకెంతో సంతోషంగా ఉంది. సో అలాగే ముఖ్యంగా మేడం గారు కూడా so almost 5 state awards and చాలా డిస్ట్రిక్ట్ అవార్డ్స్ కూడా చాలా తీసుకొని ఉన్నారు. సో ఆమె ఈ స్కూల్ ప్రిన్సిపల్గా తను మేడం వచ్చినందుకు మాకు ఎంతో ఆనరబుల్గా ఉంది. అండ్ టీచర్స్ కూడా, టీచర్స్ ఇక్కడ ఫ్యాకల్టీగా టీచర్స్ ఉన్నారు. సో పిల్లల్ని కేర్ తీసుకోవడానికి ఆయా కూడా ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా మంచి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీయే. సో పిల్లల్ని అర్థం చేసుకోవడం ముఖ్యంగా ఏంటంటే పిల్లల్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళని అర్థం చేసుకుంటేనే మనం వాళ్ళకి కావాల్సింది మనం ఇవ్వగలం అనమాట. కాబట్టి అర్థం చేసుకునేటటువంటి ఈ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీనే మనం తీసుకుంటున్నాము. సో దానివల్ల పిల్లలు కూడా ఎంతో కేర్గా ఉంటారు, ప్లస్ హ్యాపీగాను వాళ్ళు ఫీల్ అవుతారు, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా.
యొక్క హై స్కూల్ అనేది ఇంటెలిజెంట్ స్కూల్ అన్నమాట. దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి మన ప్రియతమ నాయకులు వచ్చి ఉంటున్నారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రావడము, ప్లస్ ఆయన ఆహ్వానించినటువంటి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన వాల్యుబుల్ సమయాన్ని కూడా వేస్ట్ కాకుండా మన దగ్గరికి వచ్చి విత్ ఇన్ మినిట్స్లోనే రిబ్బన్ కటింగ్ చేసి ఆ యొక్క ఇనాగరేషన్ చూడగానే మాకందరికి కూడా ఇమ్మెన్స్ హ్యాపీ జరిగిందనమాట. ఎందుకంటే అలాంటి నాయకులు మనకు ఉండాలి, వారి యొక్క సలహాలు కూడా మనకు కావాలి, బ్లెస్సింగ్స్ కావాలి. వచ్చినటువంటి పేరెంట్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారములు, పాత్రికేయులకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, ఆహ్వానాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను గురుకుల పాఠశాలల్లో, కాలేజీలో కూడా నేను 32 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట నాకు. చిత్తూరు, ప్రకాశము, ఖమ్మం డిస్ట్రిక్ట్, కడప డిస్ట్రిక్ట్, నెల్లూరు డిస్ట్రిక్ట్లో చేశాను. అక్కడంతా కూడా సర్వీసెస్లో కూడా గుడ్ రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. హీరో స్టూడెంట్స్ నుంచి హీరో స్టూడెంట్స్గా మేము తయారు చేసామన్నమాట. గురుకుల పాఠశాల అంటే మీకు అందరికీ తెలిసిందే, study hours night and day ఉంటాయి, హాలిడేస్లో కూడా ఉంటాయి అన్నమాట. మరి ఆ హాలిడేస్లో కూడా పూర్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకందరికీ కూడా హై మీడియం స్టూడెంట్స్ లేదా హై మార్క్స్ తెచ్చుకునే స్టూడెంట్స్ కూడా అటాచ్ చేయడం వల్ల వాళ్ళు ఇంప్రూవ్ అవుతూ ఉంటారు. హయ్యర్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఫ్లవర్ గర్ల్స్ ఎంత చక్కగా నేర్చుకుని ఎలా తెచ్చుకుంటున్నారు, మేము ఎందుకు తెచ్చుకోవడం లేదు అని స్టడీ అవర్స్లో కూడా వాళ్ళ పక్కనే కూర్చోబెట్టి వాళ్ళ హ్యాండ్ రైటింగ్ కూడా వాళ్ళ నోట్బుక్స్లో నుంచి చూపిస్తూ చక్కగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్తో పక్క యాజ్ ఏ ఫ్రెండ్గా ఉండి నేర్పిస్తూ ఉంటారు అనమాట. కాబట్టి అనేటువంటి కోర్సు దాదాపు 32 ఇయర్స్ నేను చేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో మా అబ్బాయి కూడా ఇలాంటి స్కూల్ పెడితే బాగుండు, ఆ ఫౌండేషన్ ఇక్కడ నుంచి రావాలి. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉందన్నమాట అక్కడ గురుకుల పాఠశాలలో, కానీ ఇక్కడ లోయర్ క్లాసెస్ మీన్స్ ఎల్కేజీ నుంచి కూడా వస్తే బాగుంటుందని ప్లే క్లాస్ నుంచి వాళ్ళ యాక్టివిటీస్ ఓరియంటెడ్ అనమాట. ఇదంతా కూడా మీకు ప్రీ స్కూల్ అనేది. ఇకపోతే ఇంటెలిజెంట్ స్కూల్ అనమాట. మనం ఇందాక శ్యామచంద్ర గారు చెప్పినట్లు చాలా ఇంటెలిజెంట్ యాక్టివిటీస్తో సింగపూర్ బేస్డ్ కరికులంతో చేయడానికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. పేరెంట్స్ యొక్క హ్యాపీనెస్ అనేది ఎక్కడ ఉంటుంది? వాళ్ళ చిల్డ్రన్ హ్యాపీగా ఫీల్ అయితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ యొక్క హ్యాపీనెస్ని కావాల్సినటువంటి ఆ యొక్క ప్లే యాక్టివిటీస్ కావచ్చు, learning of academic, curricular, co curricular activities కావచ్చు, అన్నింటిలో కూడా ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చూడడానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తాము. మాకు వచ్చినటువంటి యొక్క టీచర్స్ కూడా సో మచ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు. అలానే ఆయామ కూడా 30 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ రత్నం దాంట్లో చేశారనమాట. ఆ 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చిన్న బిడ్డల్ని ముద్దుగా చూసుకుంటూ, వాళ్ళని ఎలాంటి కోపంతో ట్రీట్ చేయకుండా చక్కగా చూసుకుంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి మన పేరెంట్స్ కూడా చెప్పారనమాట.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.